ఆత్మకూరు ప్రజలకు పోలీసులు స్వీట్ వార్నింగ్. శ్రీరామనవమి ఉత్సవాలను ప్రశాంతంగా జరుపుకోవాలని సూచించిన సిఐ గంగాధర్. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు. నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్ ఆదేశాల మేరకు రానున్న శ్రీరామనవమి పండుగ సందర్భంగా ప్రజలకు పలు సూచనలు ఆత్మకూరు సిఐ గంగాధర్ చేశారు. ఈ నెల 6వ తేదీన ప్రారంభం కానున్న శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివార్లను దర్శించుకుంటారు. అలాగే ఈ ఉత్సవాలలో నిర్వహించే కార్యక్రమాలకు అనుమతులు లేకుండా ఈవెంట్స్ గాని, అశ్లీల నృత్యాలు, రికార్డింగ్ డాన్సులు, డైమండ్ డబ్బా నిర్వహిస్తే నిర్వాహకులపై కేసులు నమోదు చేస్తామని తెలిపారు. పవిత్రమైన శ్రీరామనవమి పండుగను వివాదాలు లేకుండా జరుపుకోవాలని వారు సూచించారు.
6వ తేదీ జరగనున్నటువంటి శ్రీరామనవమి ఫెస్టివల్ సంబంధించినటువంటి పండుగ కోసం అందరూ కూడా చాలామంది ఈ ఆర్కెస్ట్రా కానీ, పాట కచేరీ కానీ, అట్లానే ఈ డాన్స్, బేబీ డాన్స్ లాంటివి పెడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా అశ్లీల నృత్యాల కింద ట్రీట్ చేసి వీటికి ఎక్కడ కూడా ఎలాంటి పర్మిషన్ ఇవ్వట్లేదు. ఆత్మకూరు సర్కిల్ పరిధిలో ఉన్న ఆత్మకూరు, మర్రిపాడు, అనంతసాగరం, సోమశిల పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎక్కడ కూడా ఎలాంటి ఆర్కెస్ట్రాలకు కూడా ముందస్తుగా మీరు ఎక్కడ అడ్వాన్సులు ఇవ్వద్దు. అట్లానే పాట కచేరీలో నిషేధం. ఈ జిల్లా అధికారులందరూ కూడా దీన్ని ఎవరు కూడా ఎలాంటి పర్మిషన్ ఇవ్వద్దని మాకు ఉత్తర్వులు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా తెలిసి చేసినా తెలియక చేసినా ఎక్కడైనా సరే ఈ ఆర్కెస్ట్రా పెట్టి పాటలు డాన్సులు కనుక వేస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడతాయి.